Hello brothers and sisters, welcome to Ap Alerts. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులంతా కూడా మనకు ఇటీవల కురిసినటువంటి వర్షాలకు ఇబ్బంది పడడం జరిగింది. అలాగే ప్రభుత్వం అందించేటువంటి పెట్టుబడి సాయం కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఆ హామీ ప్రకారం ఇప్పటికే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత మనకు 7,000 రూపాయలు ఇచ్చింది. అంటే 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 20వ విడత 2,000 రూపాయలు, 7,000 రూపాయలు ఇచ్చింది. మరి ఇప్పుడు దానితో పాటుగా అన్నదాత సుఖీభవ రెండో విడత పెట్టుబడి సాయాన్ని విడుదల చేయబోతున్నారు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ధాన్యం కొనుగోలును ప్రభుత్వం ప్రారంభించింది. మరి ధాన్యం కొనుగోలును కనుక అంటే మీరు కనుక ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మితే 24 గంటల్లోనే మీ పంటకున్నటువంటి మద్దతు ధరను బట్టి మీకు డబ్బులు జమ చేస్తామని ప్రభుత్వం చెబుతూ ఉంది. దీంతో పాటుగా 50,000 టార్పాలిన్ పట్టలను, అంటే టార్పాలిన్ షీట్లు అంటే పట్టలు అన్నమాట, ఈ పట్టలను ఉచితంగా పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైంది. మరి ఈ అప్డేట్స్ అన్ని కూడా ప్రభుత్వం అందించడం జరిగింది. మరి ఈ వివరాలన్నీ కూడా మీకు క్లారిటీగా నేను ఈ వీడియోలో సమాచారాన్ని ఇస్తాను. దయచేసి చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. దయచేసి వీడియోను ఒక లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. ఒక లైక్ చేసేయండి. అలాగే మీ బంధువులకు, స్నేహితులకు కూడా వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా లింకును షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో వారు కూడా ఈ విషయం తెలుసుకుంటారు. రైతన్నులంతా కూడా ఇప్పటికే రైతులు ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నారు. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుని చూడండి. కొత్తవారు కానీ పాతవారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసి వెళ్ళిపోతున్నారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసుకోండి, ఆల్ అనే నోటిఫికేషన్ గంట. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను మీకు, మన వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. ప్రభుత్వానికి సంబంధించిన అన్ని వివరాలను కూడా మీకు అందిస్తూ ఉంటాను. వీడియోల రూపంలో చెప్పలేనివి ఇంపార్టెంట్ ముఖ్యమైనటువంటి పథకాలకు సంబంధించిన లింకులు అన్నీ కూడా మన వాట్సాప్ ఛానల్లో నేను అప్డేట్ చేస్తాను. మరి డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వాట్సాప్ ఛానల్ లింకు, వెంటనే కూడా జాయిన్ అయిపోండి. మరి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా రైతులకు కీలక ప్రకటన అయితే చేసింది. ఇప్పటికే మనకు రైతులకు పెద్దపీట వేస్తూ రైతులకు అనేక పథకాల ద్వారా కూడా మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉన్నటువంటి నేపథ్యంలో మనకు రైతుల ఖాతాల్లోకి 24 గంటల్లోనే నగదు, అంటే 24 గంటల్లోనే డబ్బులు జమ చేసేటువంటి ప్రక్రియనైతే ప్రభుత్వం ప్రారంభించింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఖరీఫ్ సీజన్లో 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అంటే రైతులు ఏదైతే పండించినటువంటి పంటలు ఉన్నాయో ఆ పంటలను 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని ప్రభుత్వం మనకు ప్రకటన అయితే చేసింది. ఇటీవల మనం చూసాము, చాలామంది రైతులు తీవ్రంగా నష్టపోవడం జరిగింది. పంటలకు మద్దతు ధర లేక ఇబ్బంది పడడం జరిగింది. మరి అటువంటి ఇబ్బంది ఉండకూడదు, రైతులు ఎవరు కూడా మధ్యవర్తులు దళారులు నమ్మి మోసపోకూడదు, రైతులకు ప్రభుత్వమే మేలు చేయాలని చెప్పే ఉద్దేశంతో ఈ యొక్క 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేస్తామని ప్రభుత్వం చెప్పింది. ఇక ఈ కొనుగోలు కోసం 6 కోట్ల గోనె సంచులు సిద్ధంగా ఉంచున్నాము అని చెప్పి కూడా ప్రభుత్వం చెబుతోంది. అలాగే ధాన్యాన్ని అమ్మినటువంటి 24 గంటల్లోనే రైతు బ్యాంకు ఖాతాలోకి నగదును జమ చేస్తాం, డబ్బులను జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఇక పంట కొనుగోలు కేంద్రాలు రాష్ట్ర వ్యాప్తంగా మనకు 3133 రైతు సేవా కేంద్రాలను సిద్ధం చేశారు ఈ ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి. మరి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేశామని చెప్పి ప్రభుత్వం చెబుతుంది. ఒకవేళ మీరు ఎవరైనా సరే ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్మాలి అనుకుంటే ఖచ్చితంగా మీరు మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి రిజిస్టర్ చేసుకోండి. రిజిస్టర్ చేసుకుని ఈ ధాన్యాన్ని అయితే అమ్మండి ప్రభుత్వానికి. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీకు ధాన్యం కొనుగోలు డబ్బులను వెంటనే కూడా జమ చేస్తామని చెప్పేసి ఇక్కడ ప్రభుత్వం చెబుతోంది. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 50,000 టార్పాలిన్ పట్టలను రైతులకు ఉచితంగా అయితే పంపిణీ చేయబోతోంది ప్రభుత్వం. గతంలో మనకు సబ్సిడీ రూపంలో ఇచ్చేవారు, ఇప్పుడు అట్లా కాదు, మనకు ఉచితంగానే ఒక 50,000 పట్టలు మనకి పట్టలు ఉంటే దాని మీద వర్షం వచ్చినప్పుడు కప్పుకోవడానికో మరే ఇతర అవసరాలకి టార్పాలిన్ పట్ట అనేది ఉపయోగపడుతుంది. మరి టార్పాలిన్ 50,000 పట్టలను ఉచితంగా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దీనికి సంబంధించిన ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ధాన్యం కొనుగోలు ప్రారంభమయ్యాయి. ఎవరైనా రైతులు మీ పంటలను అమ్ముకోవాలనుకుంటే వరి కానీ పత్తి కానీ మనకు ఉద్యాన పంటలు ఏవైనా కానివ్వండి, అరటి కానీ ఇట్లాంటివన్నీ కూడా ప్రభుత్వానికి నేరుగా ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్దతు ధర ప్రకారం మీకు డబ్బులు చెల్లిస్తారు. కాబట్టి వెంటనే కూడా ధాన్యాన్ని ప్రభుత్వానికి అమ్మండి. ఇక రెండోది చూసుకుంటే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్, దీనికోసం అయితే ఎక్కువ మంది ఎదురు చూస్తున్నారు పంట పెట్టుబడి సహాయం కోసం. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క పథకానికి ఇదివరకే అప్లై చేసుకుని ఉండాలి. అలాగే మనకు కొన్ని పనులు అనేది చేసుకుని ఉండాలి, కంప్లీట్ చేసుకుని ఉండాలి. చాలామంది రైతులు ఇవి అనవసరం అనుకుంటారు, ఇవి ఎందుకులే మనకు అర్హత ఉంది వచ్చేస్తే డబ్బులు అనుకుంటారు. కానీ ఇక్కడ చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పూర్తిగా జమ అయ్యేటువంటి అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అంటే మీకు ఏదైతే ప్రభుత్వం చెప్పిన విధంగా మీకు ఇక్కడ డబ్బులు అనేది మీరు రావాలి అంటే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకుని ఉండాలి. అప్లై చేసుకోవడంతో పాటు మీరు కొన్ని రకాల పనులు చేసుకున్నారా లేదా చెక్ చేసుకోండి. నేను చెప్తాను, దాని ప్రకారం మీరు చెక్ చేసుకున్నారా లేదా అంటే చెక్ చేసుకున్నారా లేదా తెలుసుకోండి. ముఖ్యంగా మొట్టమొదటిగా మీరు చెక్ చేసుకోవాల్సింది మీ యొక్క భూమి ఖాతా నెంబర్కు ఆధార్ నెంబర్ లింక్ అయిందా లేదా, ఇది మొట్టమొదటిది. ఇక రెండవది హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో ఉన్నారా లేదా అనేది చెక్ చేసుకోండి. ఇక మూడవది ఈకేవైసీ ఉందా లేదా అనేది చెక్ చేసుకోండి. ఈకేవైసీ ఉంటేనే మనకు డబ్బులు వస్తాయి. అలాగే లాస్ట్ది ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ లింక్ చేసుకున్నామా లేదా అని చెప్పేసి కూడా చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే చెక్ చేసుకుంటారో, ఇవన్నీ కూడా మీకు ఎప్పుడైతే కరెక్ట్గా ఉంటాయో అప్పుడే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ రెండో విడత రాష్ట్ర ప్రభుత్వం తరపున 5000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున పిఎం కిసాన్ 21వ విడత 2000 రూపాయలు. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం తొలి విడతలో 47 లక్షల మందికి పైగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క డబ్బులు అనేది వేయడం జరిగింది. మనకు ఈ యొక్క డబ్బులు అనేది ఆల్రెడీ రైతుల ఖాతాల్లోకి జమ అవ్వడం జరిగింది. ఇప్పుడు తాజాగా మనకు రెండో విడతను ప్రభుత్వం ప్రారంభించబోతుంది. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది, ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పైసలు ఇస్తుందో అప్పుడే అన్నదాత డబ్బులను కూడా వేస్తామన్నారు. అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం 21వ విడతకు సంబంధించి 2000 రూపాయలకు డేట్ అయితే ఫిక్స్ చేసింది. ఈ నెల చివరి వారంలో లేదా అక్టోబర్ నెల మొదటి వారంలో ఈ డబ్బులు వేస్తామని చెప్తూ ఉన్నారు. మరి ఈ డబ్బులు కనుక విడుదలైన వెంటనే మళ్ళీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. దీనికి సంబంధించిన ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతానికైతే ధాన్యం కొనుగోలు ప్రారంభమయ్యి అలాగే 50,000 పట్టలను ఉచితంగా ప్రభుత్వం పంపిణీ చేయబోతోంది. దాంతోపాటుగా అంటే ఈ అన్నదాత సుఖీభవ పంట పెట్టుబడి సాయంతో పాటుగా మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పినట్లుగా ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఏం చేయబోతుందంటే, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారికి మొన్న మోంతా తుఫాన్ వచ్చింది. ఈ మోంతా తుఫాన్ వల్ల కొన్ని లక్షల ఎకరాల్లో రైతులు పంటలు నష్టపోయారు. మరి రైతులకు పంట నష్టపరిహారాన్ని కూడా ప్రభుత్వం అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుంటూ ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పీసీఐ లింక్ చేసుకోవడం కానీ, ఈ పథకాలకు అప్లై చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు అర్హతలను బట్టి ప్రభుత్వం మీకు ఈ సాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. అలాగే జాబితాలో ఖచ్చితంగా పేర్లు చెక్ చేసుకోండి. రైతు సేవా కేంద్రానికి వెళ్ళండి, ఆధార్ కార్డు తీసుకుని అక్కడ అన్ని వివరాలు కూడా మీకు తెలుస్తాయి. తెలుసుకుని ఒకవేళ ఏదైనా ప్రాబ్లం ఉంటే అవి సరి చేసుకోండి. ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలతో పాటుగా పంట నష్టపరిహారం ఇవన్నీ కూడా మీకు రాబోతున్నాయి. ఇదే అప్డేట్. వీడియోని ఒక లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్ని తెలుసుకుంటూ ఉండండి. ఖచ్చితంగా మన వాట్సాప్ ఛానల్లో కూడా జాయిన్ అవ్వండి.